ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనపైన తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాస్ రెడ్డి మండిపడ్డారు. మాట తప్పడం, మడమ తిప్పడం జగన్ రెడ్డికి అలవాటు అన్నారు. మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సింగారెడ్డి గోవర్ధన్ రెడ్డి, ఏపీ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్ వెనుతుర్ల రవిశంకర్ రెడ్డి పాల్గొన్నారు.
మే 13 జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతా ఉంది భారతీయ జనతా పార్టీ జనసేన కూటమితో. ప్రతిరోజు రోజు రోజుకు కూడా కూటమి గ్రాఫ్ పెరిగిపోతూ ఉంది. ఇప్పటికే వైసీపీ వాళ్ళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అర్థమైపోయింది, అధికారం కోల్పోతున్నామని వాస్తవానికి వచ్చేసినారు వాళ్ళు. నామినేషన్ ప్రక్రియ 25వ తేదీ ముగిసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ముఖ్య వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. కడప జిల్లాలో కూడా 5 మంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు, పార్లమెంట్ అభ్యర్థికి కూడా నిన్న మా అధ్యక్షులు బీఫామ్స్ ఇవ్వడం జరిగింది. నామినేషన్లు కూడా వేస్తున్నారు. కడప అభ్యర్థి సంబంధించి 24వ తేదీ ఉదయం 11 గంటలకు నామినేషన్ వేస్తున్నాం. కడప జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఆ వ్యతిరేకత నుంచి బయటపడేదానికి రకరకాల ప్లాన్లు, పన్నాగాలు, దుష్ప్రచారాలు, సోషల్ మీడియా వేదికగా రకరకాల ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఒక పుల్ల గుచ్చుకుంటే అది కూడా చంద్రబాబు నాయుడు గారు రాయితో కొట్టబోయినాడు, చంపించబోయినాడు అని చెప్పి ఒక దుష్ప్రచారం చేసి దాన్ని కూడా సానుభూతితో వాడుకోవాలని చూసినాడు. నిన్న చూసాం ఆయన సోదరి షర్మిల గారి వ్యాఖ్యలు. 82 కోట్లెంతో డబ్బిస్తే అది కూడా అప్పిచ్చాడని చెప్పి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ క్రియేట్ చేసి పెట్టుకున్నాడు అని చెప్పి ఆమె మాట్లాడడం చూసాం. అన్ని వ్యవస్థలను మోసం చేయడమే కాదు, కుటుంబ సభ్యులను కూడా మోసం చేసే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు దిగజారిపోయినాడు. అధికారంలోకి మళ్ళీ రావడానికి నానా గడ్డి తినేదానికి కూడా వెనుకాడ్డంలో ఈ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత ప్రజల్లో వస్తున్న స్పందన, మహిళల్లో వస్తున్న స్పందన చూసి వీళ్ళకందరికీ కూడా ఒక భయం ఎత్తుకుంది.
వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు 4,000 రూపాయల పెన్షను, బీసీలకు 50 ఏళ్ళు దాటిన తర్వాత ఇచ్చే 4,000 రూపాయల పెన్షను, వికలాంగులకు 6,000 రూపాయల పెన్షను, రేపు ఎస్సీ ఎస్టీలకు కూడా 27, 28 తేదీల్లో పూర్తి స్థాయి మేనిఫెస్టో రిలీజ్ చేయబోతా ఉంది తెలుగుదేశం పార్టీ కూటమి. దాంట్లో మరింత ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నాం. అవి కూడా పూర్తి స్థాయిలో ఆ మేనిఫెస్టో రిలీజ్ చేస్తారు పార్టీ అధ్యక్షులు. ఒక్కసారి ఆ మేనిఫెస్టో చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో 100కి 10% కూడా పూర్తి చేయలే. తెలుగుదేశం హయాంలో ఉన్న పెన్షన్దారుల సంఖ్య ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు తగ్గిపోయింది. సాధారణంగా ప్రతి సంవత్సరం 10% పెరగాల, ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత తగ్గిపోతా ఉంది పెన్షన్లు. కడప జిల్లా చూస్తే అభివృద్ధి శూన్యం. ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నా సొంత జిల్లా, నేను ఇది చేస్తా అది చేస్తాను అని చెప్పి ప్రగల్భాలు పలికి ఈ రోజుకు ఒక్క కార్యక్రమాన్ని ఆయన ఏదైతే ఆయన హయాంలో జీవోలు ఇష్యూ చేశాడో, ఏ అభివృద్ధి కార్యక్రమాలు అయితే మేనిఫెస్టోలో చెప్పినాడో జిల్లాకు సంబంధించినటి ఒక్క కార్యక్రమం కూడా పూర్తి చేయలే.